నమ్మి చేసుకుంటారు ఆడవాళ్ళు మనకు భార్య అవుతారు మనకు అక్క అవుతారు చెల్లి అవుతుంది ఆడవాళ్ళు ఆడవాళ్ళు వాళ్ళ జీవితాన్ని మన కోసం మనల్ని కనింది ఒక తల్లి మనల్ని పెంచింది ఒక అక్క మనల్ని ఆడిచ్చేది ఒక చెల్లి మనల్ని పాలిచ్చేది ఒక ఏదో ఒకటి కాబట్టి సరే మనకు జీవితంలో ఆడాలందరూ మన పక్కనే ఉంటారా కానీ పెళ్ళి అయిన తర్వాత చిన్నపిల్లల్ని ఇంట్లో ఏదో సమస్యలు వచ్చేయని చిన్నపిల్లల్ని లోండి కాయలు దూపడం నదిలో దొంగ బాగా పెరిగనంలో చేపలు కేసం కలిపి ఏమవు రేట్లు ఎక్కువ మటన్ ఏంటి ఎక్కువ అవునా చికెన్ ఏటి ఎక్కువ చేపలు రేట్లు ఎక్కువ రొయ్యలు ఏటి ఎక్కువ

మీకు చెప్తాను తమ్ముడు నేను నేను బతికి సాధిస్తా నేను ఏదైనా సమస్యలు ఉంటే సమస్యలుంటే పేస్తాం నేను అదే చెప్పా నువ్వు పతికి సాధించు తమ్ముడు మొన్న ఆత్మహత్య చేసుకోపోయావు నేనే రక్షించింది అమ్మాయిలు పడుతున్నారు ఆఖరికి గేదోడి ఉద్యోగం కూడా పడుతున్నారు నాకు పడలేదండి బాధేసి అగోరిది కాదు పిల్లల్ని చంపే టాపిక్ ఇక్కడ అగోరి ఎక్కడ వచ్చాడు దొంగనా కొడుకు మాట్లాడు నేను ఆత్మహత్య చేసుకున్నది క్లారిటీ చెప్పాలి నువ్వు పిల్లల గురించి మాట్లాడు సపోజ్ పిల్లల్ని చంపే హక్కు ఎవరికీ లేదని చెప్పు సరే ఓకే సపోజ్ పిల్లల్ని చంపే హక్కు ఎవరికి లేదు నాకు కూడా లేదు బతికి సాధించండి పత్తికి సాధించండి అని చెప్తున్నా సాధించి ఇయ్యదేనా పిల్లల్ని అంటే దేవుడితో సమానము ఎందుకమ్మా ఆ పిల్లలు ఏమన్నా అడ్డం వచ్చారా మీకు పిల్లల్ని చంపేటట్టు ఎందుకు పిల్లల్ని అంటున్నారు మీరు అంతే కదా నువ్వు తీసుకో నువ్వు నువ్వు ఎక్కడ చేతికి ఖాళీలే నువ్వు నేను నేను కొట్టడానికి చేతికి ఉండాలి కనండి చెప్పండి ఒకరు ఆడవాళ్ళు ఐదు మంది పిల్లల్ని పది మంది పిల్లల్ని కనండి తప్పలేదు కన్న తర్వాత పెంచండి ప్రయోజితం చేయండి చదివించండి గవర్నమెంట్ స్కూల్లో నష్టాలు ఉన్నాయి

అవును ఉంటే నేను పాపము అందుకనే ఇప్పుడు మనము ఏం చెప్పాలి మనం ఏం చెప్పాలి అమ్మా పిల్లలు నేను ప్రతి ఒక్క తల్లికి ఏం చెప్తున్నానంటే ఒకటే చెప్తున్నా తమ్ముడు ఏదన్నా సమస్యలున్నా బాధలు ఉన్నా మీకు ఏదన్నా ఉంటే పిల్లల్ని కొంతమంది వేరే వేరే ఇష్యూలో పిల్లల్ని అడ్డం తొలగించుకుంటున్నారు అది చాలా పెద్ద తప్పు అది మంచిది కాదు పద్ధతి కాదు వాళ్ళు పిల్లలు అనేది దేవుడితో సమానము వాళ్ళు ఎప్పుడు మనం పిల్లల్ని ఏ పిల్లలైనా మనం దేవుడితో సమానంగానే చూడాలి మీ పిల్లలు కాదు నా పిల్లలు కాదు బయట వాళ్ళ పిల్లలు కాదు అందరి పిల్లలు మనకు దేవుడితో సమానమే ఎందుకంటే వాళ్ళకి ఏం తెలియదు కాబట్టి ఎలా చంపుతున్నారు నాకు అర్థం కావట్లేదు ఏదన్నా ఉంటే కూర్చొని మాట్లాడుకొని ఇది కాదు సమస్య అరే ఈరోజు కాకుంటే రేపు బా మన టైం బాగుంటుందేమో అని అట్లా ఆలోచించాలి నువ్వు టక్కని పెరుగొన్నంలో విషయం పెట్టావు చంపావు టక్కని బావిలో తోసావు నువ్వు చచ్చిపోయావు ఎందుకు ఇవన్నీ సాగులు అవసరమా చెప్పండి మంచిది కాదు కదా తమ్ముడు ఇప్పుడు నువ్వు మాట్లాడు ఇలా చంపడం తప్పే ఇలా తల్లి పెట్టలు చంపడం వద్ద తమ్ముడు ఏడా ఎందుకంటే నా తమ్ముడు ఈ చేతిలో పెంచండి అది పుడుతా యా ఆ పాప మూడు సార్లు చెప్పాల్సిన అవసరం లేదు తమ్ముడు తల్లి బిడ్డని చంపుతుందే తల్లి బిడ్డ ఒక్కసారి చెప్తే చాలు వాళ్ళకి వినిపిస్తది ఆల్రెడీ ఈ బిడ్డ ఒక తల్లి కన్నా పెట్టి ఒక తల్లి ఫ్రేములో పడతాడు కూడా ఒక తల్లి కన్నా బిడ్డ కాబట్టి ఇలా అవసరం లేదు అంటే ఆ బిడ్డ కూడా ఇంకో తల్లి కన్నా బిడ్డ ఆ బిడ్డ కూడా ఇంకో తల్లి కన్నా బిడ్డ చివర్కి ఎవరు எவ்வளோ